కావాలనుకుంటే, నిజంగా నేను కావాలనుకుంటే లక్షల కొలది అందాల చందమామలు ఈ పకీర్ పాదాల దగ్గర అంశల్లా అంశల్లా తారుట్లాడుతూ ఉంటారు. ఏం చూపించమన్నావా? నీకంటే కోటి మరల సౌందర్యవతిని
ఏది చూపించు ఫకీర్.
కాపాలి. ఈ ప్రపంచంలో ఉన్న అందగత్తెల్లో ఒక అందగత్తిని చూపించు. మన మన టింగు రంగుల సంగుకో సంగు, అటు చూడు. ఏయ్ సమీపించు. ఆహా, ఏమి రూపాల లావణ్యత సైము! సురలోకం నుండి నరలోకం నుండి వచ్చిన అప్సరయ, పంచ వీలు కాని పట్టమషి రతిదేవియా. ఆహా ఆహా, నేను భ్రాంతిలో పడలేదు కదా. ఈ జవరాన్ని పొందునందన జమున ఎందులకు? ఈ జవరాన్ని పొందున జన్మ ఎందులకు? కాంచన కాంచన కాపాలి.
ఓ
ఎవరి సుందరి?
పానుగంటి రాజ్యపురాణి పోలనాగమ్మ కాలివర్ధురాజు హస్తాంగి మహాపతివ్రత.
ప్రతివ్రత. ఈ పతివ్రతలందరినీ ఒకే గోత్రం.
పతివ్రత.
సంగు సంగు, అగ్ని సాక్షిగా వివాహం చేసుకున్న వాడి భార్య పక్క ఇంటి వాడితో లేచిపోతే చేసుకున్నవాడు మాత్రం ఎలా వాడిపోయిందో అలా వాడిపోయిందే నీకం. ఏమే అలా ఊరుకుండిపోయావు చూసావా? నీకంటే అందగత్తె, నీకంటే కులుకులాడు లేదని విర్రవీగావు కదా. దాని కాలి ధూళి రేణుకనే సరిపోగలవా నువ్వు? ఈ పకీర్ పట్టుబడితే ఒక్క క్షణంలో ఆ నాగును వచ్చి నీ కళ్ళ ముందు నిలబెట్టగలడు. ఏం తెమ్మన్నావా?
కరిమ కూతులకు యొక్క ఫకీర్ భాగము మహాపతివ్రత కార్యవర్ధరాజు భువనైక వీరుడు. నీ తలకాయ నీ తలకాయ పుచ్చకాయలకు వేసి దేవుడికి వేలాడగల జాగ్రత్త.
నోరు ముయ్యి పీరికి గొడ్డ. పకీర్ తాహత నీకు ఇంకా తెలియదా? ప్రపంచంలో సూర్యులందరూ ఒక్కసారి కత్తులు విసిరినా లోకంలో ఉన్న మేటి విల్లగాడు నాపై అంబరు వర్షం కురిపించిన ఏ ఈ శరీరం మీద చర్మం కూడా కందిపోదు. తుదకు ఒక రోమం ఒక రోమం ఒక రోమం కూడా కదిలిపోదు. తెలిసిందా? పంతానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందులకు? ఇప్పుడే పోయి ఆ పానుగంటి బాలనాగను కుక్కను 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 చేసుకొని నీ ముందుకు తీసుకురాగలను. చూడు ఫకీర్ ప్రతాపం.
ఓ
మన మాయాజాలం వచ్చిందా?
గండికోటిద్దం సాగేటట్టుంది.
కాగడం
గాలివర్తి రాజు కూడా గండికోట రాజుకు సహాయం వెళ్ళాడట.
సరే, మన మాయాజాలం గుడ్డి ఇదే అతను. సంగు విన్నావు కదా, పానుగంటి రాజును కూడా పానుగంటి రాజు కూడా పట్టు విడిచి పరదేశం వెళ్ళారట. సమయం సమయం సందర్భం అన్నీ కలిసి వచ్చాయి.
ఫకీర్, నా మాట విడిపోచ్చాడు పగలు బాణకు పాతివత్యం ఉందని మాయలు మాత్రం తమ్ముడి కూడా తరంగా ఫకీర్ లేనిపోని కోరికలు సిద్ధులపోయావు, సర్వనాశనం అయిపోతావు.
ఏడ్చావు, నీకు ఇష్టం లేకుంటే కుక్కిన పేనులా ఒక మూలను కూర్చొని ఏడు లేకుంటే నా ప్రియసి నాగుకు మేరా దిల్ మేరా ప్యార్ కియా నాగుకు దాసిలా ఊడిగం చెయ్యి.
విశ్వాసఘాతగా నమ్మినాడు దాన్ని ఏ కోరికలు అనుకోలేదు. నా తల ఏరు దాటి తెప్ప తగలబెడతావు ఫకీర్.
సంగు, ఏరు దాటిన తర్వాత తప్ప తగలబెడతాం అనుకోలేదు కాదు. సరే గాని.
చేసేందుకు ప్యార్ మై నహీ తోడుగా, చేసేందుకు ప్యార్ మై నహీ తోడుగా, జాని తేరే బారే మను మేరే నేటికి
సంగు ఇటు రావే. మరి ఈ నా మాటకు బదులు చెప్పు.
ఏం మాట
మరి పాత చెప్పులు ఎన్ని దినాలు తొడగమంటావు?
అంటే నన్ను పాత చెప్పు కింద చెప్పేసావు అన్నమాట.
అక్షరాల ఎక్కడున్నా ధర్మధర్మరాలు?
ధర్మమా ఇది నీకు?
ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావు ఫకీర్?
నీ ఆనందం కోసం నా ప్రేమను భగ్నం చేసుకోమంటావా?
ఆనందం ఉంచడానికి న్యాయం నేను లేవా?
నేను వేదాంతములు దిగి వెంకటేశ్వర స్వామి కొండ మీద బుర్ర గొరిగించుకున్న సన్నాసిని కాదు. ఇప్పటికి నీలాంటి జీవాలు ఎన్నో, అందులో అందులో నువ్వు ఇంకా ఎందరుగానున్నారు.
దుర్మార్గుడా, ఆ మహాపతివ్రత అనుకొని నేనెత్తి నీవే చెప్ప తలపడుతున్నావు, కోరి మీద తలపడుతున్నావు ఫకీర్.
అది ఇదివరకే చెప్పాను. నా దృష్టిలో సంగు, నా దృష్టిలో పడక పూర్వము నీవు ఒక మహాప్రతివ్రతవే కదా సంగు.
కామాంధకారంలో కన్ను కనిపించడం లేదు ఫకీర్. మాడిపోతావు, సర్వనాశనం అయిపోతావు. నేనైనా కనికరించి నేనైనా కనికరించి నా హృదయం చూడతా ఫకీర్, రా ఫకీర్ రా.
సంగు, నా ఆనందమంతా నువ్వు ఒక్కదానివే జుర్రుకోవాలనుకుంటున్నావు కదూ. మనిషి మనుగడ మహానందాన్ని అనుభవించడానికి ఒక తేనెటీగ ఒక పుష్ప మాధుర్యంతో సంతృప్తి పడుతుందా సంగు?
ఫకీర్.
వెళ్ళిపో సంగు, ఇక ఎక్కడ నా కనచూపు మీద కనిపించకూడదు. వెళ్ళిపో, వెళ్ళిపో.